నమస్తే అండి, welcome to our channel. నేను ఈరోజు మీతో షేర్ చేసుకునే వీడియో ఏంటంటే డెంగ్యూ అలాగే టైఫాయిడ్ తదితర వైరల్ ఫీవర్స్ ఇప్పుడు చాలా వస్తున్నాయి కదండి. సీజన్ బాగోలేదు. సో నేను ఈ సీజన్లో మా ఇంట్లో నా డెంగ్యూ ఫీవర్ మా హస్బెండ్కి వచ్చిందనమాట. సో నేను ఎలాంటి డైట్ తీసుకున్నాను, ఫ్రూట్ జ్యూసెస్ అలాగే ఫ్రూట్స్ ఏమేమి పెట్టాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ జ్యూస్ చాలా బాగా పనిచేసింది అనమాట. ఫ్రూట్స్ అన్ని రకాల తీసుకోమని చెప్పారండి. యాపిల్స్, అలాగే బత్తాయిలు, అది దానిమ్మలు, కివి, పపాయ, ఈ ఐదు ఫ్రూట్స్ తీసుకొచ్చామండి. మార్నింగ్ మాత్రం పపాయ కంపల్సరీ ఇవ్వమని చెప్పారు. ఒకవేళ పపాయ ఆకు దొరికితే ఇంకా బెస్ట్ అని చెప్పారు. కానీ నేను ఆకు మాకు అవైలబుల్ ఏమీ లేదండి. నేను మాత్రం ఇది ప్యూర్ న్యాచురల్ నుంచి పపాయ తీసుకొచ్చి రెగ్యులర్గా మార్నింగ్ ఫస్ట్ ఒక రోజు, ఎందుకంటే జెంట్స్కి వాళ్ళకి ఎక్కువ ఫ్రూట్స్ అలవాటు లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. మా హస్బెండ్ అయితే ఫ్రూట్స్ అస్సలు తీసుకోరు. నేను ఈ పపాయ తినాలి అని చెప్తే చాలా అయిష్టంగా పాప ఇంకా తప్పదు అన్నట్టుగా తిన్నారు. ఎక్కువ అలవాటు లేని వాళ్ళకి చాలా కష్టం అండి ఇలాంటి టైంలో. అయితే నేను పపాయ ముక్కలు ఇస్తే ఒక రెండు రోజులు తిన్నారు. కానీ నాకెందుకు బాధ అనిపించేసి మార్నింగ్ పపాయ, కివి అలాగే యాపిల్ని ఇలా అన్ని పీసెస్ కట్ చేసుకొని కొద్దిగా తేనె, వాటర్ యాడ్ చేసేసి జ్యూస్ చేసి ఇచ్చానండి. ఇది చాలా బాగా వర్కౌట్ అయింది. అది తాగగానే ఆయనకి ఇంట్రెస్ట్గా తాగగలిగారు. అలాగే కొంచెం మార్నింగ్ తల తిప్పడము అలాంటి దాని నుంచి కూడా రిలీఫ్ అయ్యారండి. చాలా రిలాక్స్గా ఉంది. ఇలా కొంచెం తేనె వేస్తే ఇన్స్టెంట్ ఎనర్జీ కదా. మీరు కనుక ఇది ట్రై చేసి చూడండి. నాకెందుకు ఇది ఇంకొకరికి యూజ్ అవుతుంది అని అనిపించిందండి. ఎందుకంటే మనకు ఎన్ని తెలిసినా కూడా మనకు ఇంట్లో ఎవరికైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ టైంలో ఏమీ తోచదండి, చాలా భయపడతాం. అందులోనూ ఇంకా మన హస్బెండ్కి వచ్చిందంటే చాలా వరీ అవుతాం మనం. మనకేమైనా అంత పట్టించుకోము, పిల్లలకైనా కానీ ఇంకెవరికైనా ఏమైనా కూడా మనం చాలా బాధపడతాం కదా. సో నేను ఇది చేశాక చాలా బాగుందండి. అదొకటి చేయండి. అలాగే పదకొండు గంటలకి, ఎందుకంటే మార్నింగ్ ఇది ఇస్తాను బిఫోర్ టిఫిన్. తర్వాత టిఫిన్ యాజ్ యూజువల్గా మనం ఏం తీసుకుంటామో అది డాక్టర్స్ చెప్తారు కదా, దాని ప్రకారం తేలికగా జీర్ణమయ్యేది ఇచ్చానండి. ఎక్కువగా ఆయిల్ ఏమీ యూజ్ చేయలేదు. కొంచెం ఆవు నెయ్యితో చేసిన ఇడ్లీ, ఊతప్పము, అలాగే చపాతీలు, అదే పుల్కాలు చేసి ఇచ్చారండి. పదకొండు గంటలకు మాత్రం మోసంబి అంటే బత్తాయి జ్యూస్ ఇచ్చాను. ఇది మార్నింగ్ జ్యూస్ అనమాట. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఎవరికైతే ఫీవర్ కంట్రోల్ కాకుండా ఉంటుందో వారికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి.
అలాగే వైరల్ ఫీవర్స్లో కొంచెం బ్లడ్ కూడా తగ్గిపోతుందండి. మేము ఫస్ట్ సిబిపి చేయించినప్పుడు సిక్స్టీన్ ఉందండి, మళ్ళీ నెక్స్ట్ చేయించినప్పుడు ఫోర్టీన్, మళ్ళీ నెక్స్ట్ చేయించినప్పుడు ట్వెల్వ్కి వచ్చిందండి. బ్లడ్ పర్సెంట్ కూడా తగ్గిపోతుంది. అందుకనే నేను మార్నింగ్ ఇది ఇచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అంటే లెవెన్ కల్లా, లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి మోసంబి ఇచ్చాను. అలాగే ఫోర్ టు సిక్స్ లోపు దానిమ్మ జ్యూస్ మార్నింగ్ కంపల్సరీగా ఏదైనా కర్రీలో క్యారెట్ కర్రీ చేయడము, లేదా బీట్రూట్ కర్రీ, బీట్రూట్ పచ్చడి.
తోటకూర, పాలకూర, అలాగే పొనగంటి కూర, సొరకాయ, బీరకాయ, పొట్లకాయని ఎక్కువగా ఇవ్వమని చెప్తారండి డాక్టర్స్. అలాగే నూనె వాడకుండా ఆవు నెయ్యితోనే తీసుకోవాలండి, ఎందుకంటే ఇంటెస్టైన్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో ఆవు నెయ్యి తీసుకున్నట్లయితే ఇంటెస్టైన్ తొందరగా క్లియర్ అవుతుంది, త్వరగా ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. సో ఇలాంటివి ఏమన్నా మీకు కనుక ప్రాబ్లంగా ఉంటే ఇంట్లో ఇది యూస్ చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే పిల్లలకి కనుక ఇంట్లో ఏమైనా చిన్న చిన్న సింప్టమ్స్ ఉన్నాయనంటే ఇలా ఫ్రూట్ జ్యూసెస్ స్టార్ట్ చేయండి అనమాట, చాలా మంచిది. Thank you for watching. సర్వేషణ సుఖినో భవంతు.